మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. నిన్న మనం చూసుకోవచ్చు, గత 2 రోజుల నుంచి అల్లు అర్జున్ పేరు అయితే సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా మీడియాలో కావచ్చు బాగా వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసింది. బట్ నిన్న ఒకే రోజులో అరెస్ట్ అయ్యారు, ఒకే రోజులో రిమాండ్ తరలించారు, ఒకే రోజులో బెయిల్ కూడా వచ్చింది. ఇదంతా ఒకే రోజులో జరిగింది. సో ఈ అద్భుతం వల్ల ఈ అద్భుతం వల్ల బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు, సో అదేవిధంగా అల్లు అర్జున్కి ఏ అయితే బెయిల్ వచ్చిందో ఆ బెయిల్కి కారణం ఎవరో, సో మన ముందు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు, ఆయన తెలుసుకుందాం. సో కార్తిక్ గారు చెప్పండి, సో అల్లు అర్జున్కి బెయిల్ రావడానికి కారణం ఏంటి? ఇదంతా ఒకే రోజులో ప్రాసెస్ జరిగింది. సో ఇదంతా ఏంది, వాళ్ళకి ఎవరు నడిపించారంటారు?
భారత న్యాయ చరిత్రలో ఒక అద్భుతం అని చెప్పాలి. అల్లు అర్జున్ అరెస్టులో అనేక ట్విస్టులు. పుష్ప సినిమాలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ అల్లు అర్జున్ అరెస్టులో మాత్రం చాలా ట్విస్టులు ఉన్నాయి. ఒక సినిమాటిక్ హైడ్రామా నడిచింది. నిన్న 11 గంటలకి హైదరాబాదు తన ఇంటికి చేరుకున్నారు అల్లు అర్జున్. 11:30కి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. ఆ ఇంటికి వెళ్ళి పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు, అక్కడ కేసు నమోదైంది కాబట్టి సహజంగా వారు ఫార్మాలిటీస్ ప్రకారం పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చిక్కడపల్లి పిఎస్కి తీసుకెళ్లారు.
ఓకే ఓకే
ఆ చిక్కడపల్లి పిఎస్లో కొంతసేపు విచారించిన తర్వాత గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఎందుకంటే వైద్య పరీక్ష నిర్వహించారు, అది కూడా ఫార్మాలిటీ కాబట్టి వైద్య పరీక్షలు నిర్వహించారు.
ఓకే.
నిర్వహించిన తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు.
అవును.
అంటే అరెస్ట్ చేసిన 24 గంటలలోపు హాజరుపరిచారు కోర్టులో. పోలీసుల డ్యూటీ అది కాబట్టి వాళ్ళు అదే రోజు తీసపై నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. నాంపల్లి కోర్టులో హాజరుపరిచినప్పుడు పోలీసులు పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటి? BNS act 105, BNS act 118 clause 1, ఈ సెక్షన్స్ అల్లు అర్జున్ మీద పెట్టారు.
ఓకే.
105 ప్రకారం 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అంటే అది నాన్ బెయిలబుల్ కేసు. అంటే అల్లు అర్జున్ మీద నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టారు.
ఓకే.
ఈ వాదనలన్నీ కోర్టులో వాదోపవాదాలు జరిగాయి. అల్లు అర్జున్
అంటే ఈ కేసులో మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు పెట్టారా లేకపోతే సుమోటోగా తీసుకున్నారంటారా?
కాదు, అనేక మంది పెట్టారు.
ఓకే.
ఒకటి నువ్వు చెప్పినట్టు చనిపోయినటువంటి కుటుంబం, రేవతి భర్త అయినటువంటి భాస్కర్ పెట్టిన కేసు ఒకటి. తర్వాత సామాజిక సంఘాలు, పౌర సంఘాలు పెట్టిన కేసులు కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే బట్కా జడ్సన్ లాంటి వాళ్ళు పెట్టిన కేసులు కూడా ఉన్నాయి. సో మొత్తానికి ఈ అన్ని కేసుల్లో కూడా A2గా అల్లు అర్జున్ ఉన్నారు. A1గా ఉన్నటువంటి సంజయ్ థియేటర్ యజమాని ఇప్పటికీ అరెస్ట్ చేసి ఉన్నారు.
ఓకే.
కాబట్టి A2గా ఉన్నటువంటి అల్లు అర్జున్ నిన్న అరెస్ట్ చేశారు. వాస్తవానికి గురువారమే అరెస్ట్ చేద్దాం అనుకున్నారంట. కాకపోతే అల్లు అర్జున్ ఢిల్లీలో ఉన్నాడు, సక్సెస్ మీట్ మీద ప్రెస్ మీట్ పెడుతున్నారు అని చెప్పి తెలుసుకున్న తర్వాత సరే శుక్రవారం వచ్చాక అరెస్ట్ చేద్దాంలే అనుకున్నారు. శుక్రవారం వచ్చారు. శుక్రవారం 11:30 Allu Arjun అరెస్ట్ జరిగింది.
ఓకే.
ఇందానని చెప్పినట్టు చిక్కడపల్లి పిఎస్కి, తర్వాత గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు అతనికి 14 రోజుల రిమాండ్ విధించింది.
ఓకే.
సహజంగా జరిగే ప్రాసెస్లో భాగంగా 14 రోజుల రిమాండ్ విధించింది.
అదొక ప్రక్రియ.
రిమాండ్ విధించిన తర్వాత అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు. అంటే రిమాండ్ తర్వాత జైలుకి కాకపోయేది, చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు.
అవును.
చంచల్గూడ జైలుకి అల్లు అర్జున్ వెళ్తున్నాడో లేదో, ఇంకోవైపున అల్లు అర్జున్ రైలు హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అది పిటిషన్ దాఖలు చేసింది కూడా అల్లు అర్జున్ తరపున చాలా ప్రముఖ న్యాయవాది, ఎంపీగా ఉన్నారు, ప్రజెంట్ రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు వైసీపీ పార్టీ తరపున, జగన్ లీగల్ సలహాదారు కూడా ఆయనే, నిరంజన్ రెడ్డి అని.
ఓకే. ఓకే. ఓకే.
ఆ నిరంజన్ రెడ్డి స్వయంగా రంగంలో దిగి ఆయన హౌస్ మోషన్ దాఖలు చేశారు. ఆ హౌస్ మోషన్ కోర్టు స్వీకరించింది. అనేక వాదోపవాదాలు జరిగాయి.
ఓకే.
ఆ వాదోపవాదాల్లో నిరంజన్ రెడ్డి ప్రధానంగా తీసుకొచ్చిన ఒక 2 పాయింట్లు అల్లు అర్జున్కి బెయిల్ రావడానికి కారణమైంది. ఒకటి అరుణ్ గోస్వామి కేసు, అది మహారాష్ట్రలో కోర్టు తీర్పు జడ్జిమెంట్ని ప్రస్తావించాడు.
అర్నబ్ గోస్వామి.
అది కాకుండా కూడా షారూఖ్ ఖాన్ సినిమాకి సంబంధించినటువంటి ఒక ఈవెంట్లో జరిగిన ఒక సంఘటన కూడా ప్రస్తావించాడు.
అవును.
షారూఖ్ ఖాన్ సినిమా ఈవెంట్ జరుగుతుంటే అక్కడ షారూఖ్ ఖాన్ స్టేజ్ మీద నుంచి అభిమానులు గిఫ్ట్ ఇసేస్తాడు. గిఫ్ట్ ఇసేస్తే ఆ గిఫ్ట్ అందుకోవడం కోసం అభిమానులు ఒకసారి ఎగబడతారు. ఎగబడే క్రమంలో తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట్లో కొంతమంది చనిపోయారు.
ఓకే.
అప్పుడు షారూఖ్ ఖాన్ మీద కేసు నమోదైంది. కానీ ఈ కేసుకి షారూఖ్ ఖాన్కి సంబంధం లేదని సుప్రీంకోర్టు తర్వాత తీర్పు ఇచ్చేసింది.
ఓకే.
ఇది పర్మిషన్ తీసుకొని పెట్టినటువంటి కార్యక్రమం, అక్కడ తొక్కిసలాట ఎక్కువ క్రౌడ్ రావటం జరిగింది తప్ప షారూఖ్ ఖాన్కి దానికి సంబంధం లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆ కేసును కూడా చూపిస్తూ చెప్పడం జరిగింది.
ఓకే.
సో హైకోర్టు బెయిల్ ఇచ్చింది. అది కూడా ఏంది, మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అంటే దీన్ని ఇంటీరియం లిమిటెడ్ పీరియడ్ బెయిల్ అంటారు.
ఓకే.
ఆ బెయిల్ ఇవ్వటం జరిగింది. అంటే 4 వారాల వరకు బెయిలు అల్లు అర్జున్కి ఇవ్వడం జరిగింది.
అంటే ఇదంతా బ్యాక్గ్రౌండ్ నుండి నడిపించింది ఎవరంటారు?
అది కూడా అక్కడ కూడా వస్తా. ఈ బెయిల్ ఇచ్చిన తర్వాత ఏంటి అయితే 6 అవుతుంది.
ఓకే.
6 లోపు చంచల్గూడ జైలు అధికారులకి బెయిల్ కాగితాలు పోతేనే, నార్మల్గా మనం కనుక అరెస్ట్ అయితే 6 గంటల లోపు ఆ కాగితాలు అందితేనే బయటకు వస్తాడు.
అవును. అవును.
6 గంటల తర్వాత అనుకో ఆ బెయిల్ సెక్షన్ అది తీసుకోవడం అనేది క్లోజ్ చేస్తారు. ఆ బాక్స్ క్లోజ్ చేస్తారు.
అవును.
క్లోజ్ చేసిన తర్వాత ఇంక పరిస్థితి ఏముంటుంది? సో ఆ రోజు తర్వాత రోజు సెకండ్ సాటర్డే హాలిడే, తర్వాత రోజు సండే హాలిడే. సో బెయిల్ వచ్చినా సరే అల్లు అర్జున్ ఒక 2 రోజులు జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
అందుకని చెప్పేసి మళ్ళీ నిరంజన్ రెడ్డి కోర్టుని రిక్వెస్ట్ చేశారు, ఇప్పుడు బెయిల్ పేపర్స్ అర్జెంటుగా పంపించగలిగిన పరిస్థితి కూడా లేదు, 6 గంటల టైం అవుతుంది అంటే సరే టైం పట్టిన పర్లేదు, నేను డైరెక్ట్గా చంచల్గూడ వాస్తవ ఫార్మాలిటీ ఏంటంటే హైకోర్టు తీర్పును మన నాంపల్లి కోర్టులో చూపించాలి.
అవును.
నేను రిమాండ్ విధించింది నాంపల్లి కోర్టు కదా, అక్కడ చూపించాలి. మళ్ళీ అక్కడ నుంచి చంచల్గూడ జైలు అధికారులు తీసుకెళ్ళాలి. ఈ ఫార్మాలిటీ లేకుండా జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారి డిస్క్రిప్షన్ పవర్తో డైరెక్ట్ చంచల్గూడ అధికారులు పంపించే అవకాశం కల్పించారు.
ఓకే.
ఇక దాన్ని పోలీసులు తీసుకొని పోయారు. అప్పటికే ఆన్లైన్లో సబ్మిట్ అయినాయి పేపర్స్, ఆర్డర్ కాపీ రెడీ అయ్యి టైం పట్టింది కదా, ఆర్డర్ కాపీ రెడీ కావాలి కదా, ఆర్డర్ కాపీ రెడీ అయ్యి అది ఆన్లైన్లో అప్లోడ్ చేశారు.
అవును.
కానీ చంచల్గూడ సూపరింటెండెంట్ ఆన్లైన్లో అప్లోడ్ కావటం కాదు, దీంట్లో చాలా కండిషన్స్ ఉంటాయి, చాలా వెసులుబాట్లు కూడా ఉంటాయి, అవన్నీ మాకు తెలవాలి కాబట్టి ఫిజికల్గా కావాలి అనేది ఆయన అడిగాడు.
ఓకే.
ఫిజికల్గా చంచల్గూడ జైలు అధికారులకి పోలీసులు అందించడానికి కొంత టైం పట్టింది. అప్పట్లోకి చాలా లేట్ నైట్ అయింది. తర్వాత రోజు ఉదయం 6కి ఆయన ఎర్లీ మార్నింగ్ బయటకు వచ్చారు చంచల్గూడ జైలు నుంచి. అంటే ఆ రాత్రిపూట చంచల్గూడ జైల్లోనే ఉండాల్సిన తప్పనిసరి పరిస్థితిలో అల్లు అర్జున్ పడ్డారు.
ఓకే.
కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇదంతా ఒకే డేలో జరిగిపోయింది.
ఆ! అది. ఆ!
ఒకే డేలో జరిగిపోయింది.
హ్మ్.
ఆయన అరెస్టు 11:30కి అయింది, బెయిల్ ఈవినింగ్ 5:30కి వచ్చింది. 11:30కి 5:30కి మధ్యలో ఎంత గ్యాప్ ఉంది?
హ్మ్.
కేవలం 5-6 గంటల గ్యాప్ మాత్రమే ఉంది.
హ్మ్.
5-6 గంటల్లో అల్లు అర్జున్కి అరెస్టు జరగటం, రిమాండ్ వేయటం, బెయిల్ రావటం, పెద్ద ఈ డ్రామా.
ఒక పెద్ద హైడ్రామా నడిచింది. హ్మ్.
నిజానికి ఇప్పుడు మనం అల్లు అర్జున్ గురించి చెప్పడం కంటే ఇక్కడ నిరంజన్ రెడ్డి గురించి చాలా చెప్పాలి.
ఓకే.
నిరంజన్ రెడ్డి చాలా పెద్ద లాయరు, రాజ్యసభ సభ్యుడు, వైసీపీ లీగల్ సలహాదారు, సినిమా ప్రొడ్యూసరు. ఆయనకున్న తెలివితేటలంతా వాడి ఈ దేశంలో ఉన్నటువంటి రకరకాల జడ్జిమెంట్స్ పట్టుకొచ్చి ఆయన వినిపించిన వాదనలు, ఆయన వాదనని ప్రభుత్వం సరిగా స్పందించే, అంటే నాంపల్లి కోర్టులో బాగానే వాదించారు, కానీ ప్రభుత్వం తరపు లాయర్లు, పోలీసుల తరపు లాయర్లు కరెక్ట్గా దాన్ని కౌంటర్ చేయడంలో కొంత లోపం జరిగిందేమో అనేటువంటిది నా భావన.
ఓకే.
కాబట్టి నిరంజన్ రెడ్డి వాదన జడ్జి గారు ఏకీభవించారు. ఏకీభవించి మధ్యంతర బెయిల్ అల్లు అర్జున్కి ఇచ్చారు. ఇప్పుడు అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్లోనే ఉన్నాడు. ఇప్పుడు నార్మల్ బెయిల్ తెచ్చుకోవాలి, నాంపల్లి కోర్టు నార్మల్ బెయిల్ తెచ్చుకోవాలి, అయితే తెచ్చుకోవాలి.
ఓకే. మళ్ళీ ఓకే.
ఇప్పటికే అల్లు అర్జున్ క్యాష్ పిటిషన్ కూడా దాఖలు చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ అందరూ చర్చిస్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు నిరంజన్ రెడ్డికి ఎంత డబ్బులు ఇచ్చి ఉంటారు?
3 కోట్లు అంటున్నారు.
ఆయన చాలా ప్రముఖమైన లాయరు, అంత ఈజీగా ఆయన రాడు. ఆయనకి ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఆయన నీ కేసు నా కేసు అయితే అసలు తీసుకోడు. నువ్వు సెలబ్రిటీ కేసు కాబట్టి, చాలా కాంట్రవర్సీ ఉన్న కేసు కాబట్టి, సమాజం మొత్తం చూసే కేసు కాబట్టి చేస్తారు, కొద్ది కాస్ట్లీ లాయరు. ఇప్పుడు నువ్వు అన్నట్టు ఒక 3 కోట్లు తీసుకుంటున్నావు అనుకో, ఆ 3 కోట్లు ఓకే.
ఓకే.
ఇప్పుడు ఈ కేసుకి ఏది ఇష్యూ కారణం? రేవతి చావు కారణం, ఒక శ్రీతేజ్ అనేటువంటి ఒక అబ్బాయి హాస్పిటల్ పాలు కావటం కారణం, అల్లు అర్జున్ వల్ల తొక్కిసలాట కావటానికి కారణం.
అవును.
ఆ కుటుంబానికి అల్లు అర్జున్ చేసిన పరిహారం ఎంత?
25 లక్షలు.
25 లక్షలు. కానీ ఈ కేసులో బెయిల్ కోసం రాయన పెట్టుకోవడానికి అల్లు అర్జున్ కేటాయించింది ఎంత?
3 కోట్లు అంటున్నారు.
3 కోట్లు, ఎన్నో కొన్ని కోట్లు, మొత్తానికి కోట్ల రూపాయలే.
అవును.
సరే, బెయిల్ రావడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన అల్లు అర్జున్ జైలుకు పోకుండా ఉండటం కోసం, సరే ఒకే రోజు జైలు బెయిల్ రావాలని ఇప్పుడు నిరంజన్ రెడ్డి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఉన్న లక్ష్మారెడ్డి సరిపోతాడు.
అవును.
కానీ నీకు కొంత టైం టేకింగ్ కావచ్చు, కొంత టైం టేకింగ్ కావచ్చు, కానీ జైలుకు పోవద్దు, అసలు జైలుకు పోకుండానే బెయిల్ రావాలి
అవును. అవును. ఇదంతా నడిపించింది జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
కావచ్చు. ఎందుకంటే అంటే అనుమానం రావడానికి ఏంది, జగన్మోహన్ లీగల్ సలహాదారు నిరంజన్ రెడ్డి, వైసీపీ పార్టీ తరఫున ఎంపీగా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి స్వయంగా రంగంలో దిగటం అనేటువంటిది కొంత అనుమానాలు తావిచ్చే విషయం. ఆయన ఈ కేసుని టేకప్ చేయటం అంటే ఆయనకి చిరంజీవి గారితో కానీ, మెగా కుటుంబంతో కానీ, అల్లు అరవింద్ కుటుంబంతో కానీ మంచి సంబంధాలే ఉన్నాయి.
ఓకే.
అయితే ఏది ఏమైనా సరే దీని వెనకాల కారణాలు జగన్మోహన్ రెడ్డి నిరంజన్ రెడ్డి పంపించాడా, లేదు చిరంజీవి నిరంజన్ రెడ్డిని రంగంలో దింపాడా, అల్లు అరవింద్తో ఉన్న పరిచయాల వల్ల దిగాడా, లేదు అల్లు అర్జున్ ఇస్తానని డబ్బుల వల్ల దిగాడా, ఇవన్నీ పక్కన పెడితే ఆ కుటుంబానికేమో 25 లక్షల సహాయం, అల్లు అర్జున్ బెయిల్ ఖర్చు ఏమో 3 కోట్ల.
ఓకే.
ఇక్కడ చాలామంది రేస్ చేస్తున్న పాయింట్ అది.
ఓకే.
ఒక బెయిల్ రావటానికి జైలుకు పోకుండా ఉండటానికి అల్లు అర్జున్ పెట్టిన ఖర్చు ఒక సామాన్య కుటుంబానికి ఇవ్వడానికి వెనకబాటు అవుతుందా? కానీ ఇవ్వలేకపోయాడా? ఈ రోజు వరకు చనిపోయినటువంటి రేవతి కుటుంబాన్ని పరామర్శించలేదు కదా, భాస్కర్ని ఓదార్చలేదు కదా.
అవును.
ఆ శ్రీతేజ అనేటువంటి అబ్బాయిని కిమ్స్ హాస్పిటల్లో ఉంటే అరవింద్ గారు కానీ ఆ అర్జున్ గారు కానీ చూడటానికి వెళ్ళలేదు కదా. నేను అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తుంటే చూసావా, అల్లు అరవింద్ గారు ముందు పోలీసు కార్య కూర్చున్నారు, ఆయన చంపి నా మీద కదా కేసు పడి నేను పోతాను నాన్న అని చెప్పి పంపించాడు.
అవును.
అంటే కొడుకు మీద ప్రేమ ఉంది.
అవును.
మరి ఇక్కడ కొడుకు మీద ప్రేమ ఉంది, పాపం అక్కడ కొడుకు లాంటి వ్యక్తే కదా.
ఎస్.
అతను హాస్పిటల్ పాలు ఇబ్బంది పడుతున్నాడు కదా, అతని పట్ల కూడా అదే బాధ్యత ఉండాలి కదా అనేటువంటిది ఒక వ్యాలిడ్ పాయింట్. అది మానవ దృక్పథంతో ఆలోచించాలి.
ఓకే.
ఇక్కడ భాస్కర్ ఎవరైతే చనిపోయిన కుటుంబం ఉందో ఆయన అల్లు అర్జున్ మీద కేసు పెడితే నేను వాపసు తీసుకుంటాను, నా కేసు వల్ల అరెస్ట్ అయ్యారన్న విషయం నాకు తెలియదు అని మాట్లాడాడు.
ఓకే.
పాపం ఆయనకి ఇప్పటికీ వాళ్ళ కుటుంబానికి అల్లు అర్జున్ కుటుంబం మీద ప్రేమ ఉంది, అభిమానం ఉంది.
అవును అవును,
కానీ వాళ్ళకున్న అభిమానంలో సగం కొన్నా వీళ్ళకుంటే ఈ పాటికి సాయం చేస్తుండే వాళ్ళు అన్నటువంటిది చాలామంది మాట్లాడే మాట.
వీళ్ళకి లేదు.
కానీ ఏది ఏమైనా సరే ఇవన్నీ వివాదాలు పక్కన పెడదాం, కాంట్రవర్సీ పక్కన పెడదాం, నిజానికి ఎంత ఖర్చు అయిందో కూడా పక్కన పెడదాం, నిరంజన్ రెడ్డికి ఎంత ఫీజు ఇచ్చారన్నది కూడా పక్కన పెడదాం.
ఓకే. ఓకే.
కానీ ఒక్క రోజులో అల్లు అర్జున్ సాధించినటువంటి ఘనత జైలుకి ఇదొక అద్భుతం.
ఇదొక అద్భుతం.
అరే అరెస్ట్ చేసిన రోజే బయటకు రావటం, నిజానికి ఇంకొన్ని గంటల ముందు అయి ఉంటే, ఒక గంట ముందు జరుగున్న ఆ ఒక్క పూట జైలు కూడా ఉండేది కాదు,
అవును, అట్లా జైలు అడుగు పెట్టి బయటకు వచ్చాడు వెంటనే.
బయటకు వచ్చాడు, అట్ట వచ్చేవాడు.
ఓకే.
అసలు జైలుకు పోకుండానే బెయిల్ వచ్చి ఉంటే ఇంకా ఈజీ అయ్యి ఉండేది కూడా.
అవును.
సో ఏది ఏమైనా అల్లు అర్జున్ ఒక్క చిన్న మిస్టేకు, అంటే ఒక నైట్ ఉండాల్సి రావటం తప్ప, టైం టేకింగ్ వల్ల అది కూడా జరగటం తప్ప, మామూలుగా ఒక అద్భుతాన్ని సాధించాడు అనేది చెప్పాలి.
ఓకే.
అది కూడా ఒకే రోజు, నిన్న డేట్ ఎంత,
నిన్న డేట్ 13.
December 13 Allu Arjun జీవితంలో ఒక మంచి రోజు, చీకటి రోజు ఏదో ఒకటన్నా కావాలి. ఒకటి ఇమీడియట్గా బెయిల్ వచ్చి బయటకు వచ్చినందుకు ఒక మంచి రోజన్నా కావాలి, లేదు జైలు జీవితాన్ని చూసి వచ్చినందుకు ఒక చీకటి రోజన్నా కావాలి.
ఓకే.
ఏదో ఒకటి మంచిగా చెడా పక్కన పెడితే December 13 అనేది ఖచ్చితంగా అల్లు అర్జున్ జీవితంలో కీలకమైన రోజు మాత్రం ఖచ్చితం.
ఓకే. ఓకే అన్న, thank you.
Thank you.